ఛానల్ సమాచార సమీక్షకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో మన దగ్గర ఉన్నటువంటి AadharCard కానీ మిస్ అయినట్లయితే మనం మళ్ళా తిరిగి మన యొక్క ఆధార్ కార్డును ఎలా రిట్రీవ్ చేసుకోవచ్చు, అదేవిధంగా మన యొక్క ఆధార్ కార్డు నెంబర్ను మళ్ళీ మనం ఏ విధంగా తెలుసుకోవచ్చు అనేటటువంటి వివరాలను అయితే చూద్దాం. దానికోసం గాను మనం ముందుగా myaadhaar.uidai.gov.in అనేటటువంటి ఆధార్ వెబ్సైట్కి అయితే లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత మనకు హోమ్ పేజ్ అయితే ఇలా వస్తుంది. ఇలా మనం కిందకి స్క్రోల్ కానీ చేసుకున్నట్లయితే ఇక్కడ మనకి రిట్రీవ్ ఈఐడి ఆధార్ నంబర్ అని ఉంటుంది. ఈ యొక్క ఆప్షన్ అయితే మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఈ యొక్క ఆప్షన్ని సెలెక్ట్ చేసుకున్నట్లయితే మనకి ఈ విధంగా ఇలా కనపడుతుంది. ఇక్కడ select 12 digit Aadhaar number or 28 digit enrolment ID అని ఉంటుంది. అంటే మనం ఆధార్ నెంబర్ను తెలుసుకోవాలా లేదంటే ఎన్రోల్మెంట్ నెంబర్ను తెలుసుకోవాలనుకుంటున్నారా అనేటటువంటి వివరాలను అయితే ఇది అడుగుతుంది. మనకు కావాల్సింది AadharCard నెంబర్ కాబట్టి ఇక్కడ వచ్చి మనం నేమ్ అయితే ఎంటర్ చేయాలి. మనకి యాజ్ it ఈజ్గా ప్రీవియస్గా మనం ఏదైతే AadharCard పోగొట్టుకున్నామో ఆ ఆధార్ కార్డులో మన నేమ్ ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ యాజ్ it ఈజ్గా అదే ఆ నేమ్, మన యొక్క ఆధార్ కార్డు లింక్ అయినటువంటి మొబైల్ నంబర్ లేదా మన ఆధార్ కార్డుకి ఈమెయిల్ ఐడి అయితే లింక్ అయి ఉన్నట్లయితే ఈమెయిల్ ఐడి ఇచ్చి మనకి ఇక్కడ కనబడేటటువంటి ఒక క్యాప్చా వాల్యూని అయితే ఇక్కడ ఎంటర్ చేయాలండి. ఎంటర్ చేసి సెండ్ ఓటీపీ అని కానీ సెలెక్ట్ చేసుకున్నట్లయితే మనం ఏదైతే నంబర్ రిజిస్టర్డ్ నెంబర్ ఉందో ఆ రిజిస్టర్డ్ నెంబర్కి అయితే ఓటీపీ వస్తుంది. ఆ యొక్క ఓటీపీని మరలా ఇక్కడ ఎంటర్ చేసి అథెంటికేట్ కానీ చేసుకున్నట్లయితే ఇక్కడ మనకు స్క్రీన్లో ఏ విధంగా అయితే స్క్రీన్ షాట్ కనపడుతుందో అదే విధంగా మనకైతే వస్తుందండి. Aadhaar card number, your registered Aadhaar number will send to your mobile number అయితే వస్తుంది. ఈ విధంగా మనం మన పోయినటువంటి మన ఆధార్ కార్డు యొక్క నంబర్ని అయితే మనం కనుక్కోవచ్చు. ఈ AadharCard నెంబర్ని బేస్ చేసుకుని తిరిగి మళ్ళీ మన యొక్క ఆధార్ కార్డుని మనం అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు friends. Thanks for watching. Please subscribe my channel.